అందరికీ నమస్కారం. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మేరకు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సత్సంకల్పంతో Mega DSC నిర్వహించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే మొదటి సంతకంగా Mega DSC పైన ఆయన సంతకం చేసి దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి కార్యాచరణను శ్రీకారం చుట్టడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రక్రియ ప్రారంభమై రాష్ట్రంలో వేలాదిగా ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతీ యువకులకు టీచర్ ఉద్యోగాలు ఒకవైపు ప్రభుత్వం కల్పిస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వందిమాగాదులు, ఆయన ఒత్తాసు పలుకుతున్న మీడియా దీన్ని సహించలేకుండా మళ్ళీ నిరుద్యోగులలో, అంతేకాకుండా ప్రస్తుతం అర్హత సాధించిన వారందరిలో కూడా గందరగోళం నింపేదానికి ప్రయత్నాలు జరుగుతా జరుపుతూ ఉంది. ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు అన్ని అన్ని విషయాలను కూడా కూలంకషంగా పరిశీలించి ఆప్షన్లకు సంబంధించి కూడా ఆ రోజే ముందుగా ఆ నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఆ నోటిఫికేషన్లోనే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మెరిట్ లిస్టు విడుదలై రేపటి నుంచి ఎవరైతే అర్హత సాధించారో, ఎవరైతే ఉద్యోగాలు పొందుతున్నారో వారందరి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా రేపు ప్రారంభమవుతు ప్రారంభం కావడం జరుగుతోంది. మరో పది పదిహేను రోజుల్లో వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అందజేసి వారికి పాఠశాలను కూడా కేటాయించడం జరుగుతుంది. కానీ వీళ్ళల్లో ఈ ఉద్యోగాలు సాధించిన ఆనందంలో వీరంతా ఉంటే సాక్షి పత్రికకు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఎవరు కూడా ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం చేయకోకుండా ఇంకా డిఎస్సిలో నో ఆప్షన్, అంతేకాకుండా పరీక్షకు ముందే పోస్టుల ప్రాధాన్యతను ఆయా ఉద్యోగార్థులు ఎంపిక చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఆప్ ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఎవరైతే ఉద్యోగాలు పొందారో వారిలో గందరగోళానికి శ్రీకారం చుట్టే ప్రయత్నం జరుగుతోంది. ఈ సందర్భంగా ఈ ఉద్యోగాలు పొందుతున్న నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎంతో బాధ్యతగా మీకు ఇచ్చిన మాట మేరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తా అని చెప్పి మీ అందరికీ కూడా మోసం చేసిన పరిస్థితులలో మీకు అందరికీ అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయడం జరిగింది. ఆ రోజే నోటిఫికేషన్లోనే మీరంతా కూడా మీరు దరఖాస్తు చేసుకున్న సమయంలోనే మీరు ఎస్జిటి కావాలన్నా లేకపోతే కనుక స్కూల్ అసిస్టెంట్ పోస్టా, ఉర్దూ పోస్టా అని చెప్పేసి మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో వాటన్నిటిని కూడా ఆప్షన్లు పెట్టడం జరిగింది. కానీ కొంతమంది ఉద్యోగాలు రానివారు, కొంతమంది ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఆపాలనే ప్రయత్నం చేసేవాళ్ళు రకరకాల అనుమానాలను తెర మీదికి తీసుకొని రావడం జరుగుతుంది. వారందరి మాటలు కూడా నమ్మవద్దని చెప్పి మీకు అందరు కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. రేపటి నుంచి జరిగే సర్టిఫికెట్ల వెరిఫికేషన్లో మీరందరూ కూడా పాల్గొని ఈ రాష్ట్ర విద్యాభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను ఈరోజు భర్తీ చేయడం జరుగుతోంది. అంతేకాకుండా ఆ రోజు గతంలో గత ఏడెనిమిది ఏళ్ళుగా రాష్ట్రంలో ఒక డిఎస్సి కూడా నిర్వహించినందున అనేక మందికి వయసు కూడా పెరిగినందువలన వారందరికీ కూడా సడలించడం జరిగింది. గరిష్ట వయోపరిమితి ఆ రోజు జూలై ఒకటో తేదీ నాటికి జనరల్గా ఉండే వాళ్ళకైతే నలభై నాలుగేళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితి నలభై తొమ్మిదేళ్ళు, దివ్యాంగ అభ్యర్థులకు యాభై నాలుగేళ్లుగా నిర్ణయించి డిఎస్సి నిర్వహించి అనేక మందికి జీవితాల్లో వెలుగులు నింపిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారిది అని చెప్పి సగౌరవంగా చెప్తా ఉన్నా. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు కుంభకర్ణ నిద్రపోయి డిఎస్సి ఇస్తున్నా అని చెప్పి అంతకుముందు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పి ప్రగల్భాలు పలికిన పెద్ద మనిషి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల తర్వాత ఎన్నికలకు రెండు నెలల ముందు ఐదు వేల వంద పోస్టులను డిఎస్సి వదలడం జరిగింది. దాన్ని కూడా పూర్తి చేయలేని దద్దమ్మ ఎవరైనా ఉన్నారంటే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండు మెగా డిఎస్సీలు నిర్వహించి పద్దెనిమిది వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన ఘనత ఎవరిదైనా ఉన్నదంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా కూటమి ఏర్పడిన తర్వాత సమగ్ర శిక్షలో దాదాపు ఏడు వందల ఇరవై నాన్ టీచింగ్ పోస్టులను ఇటీవలనే భర్తీ చేయడం జరిగింది. అంతేకాకుండా గిరిజన ప్రాంతాల్లో తొంభై మంది ఎస్టీ యువతకు కొత్తగా ఉపాధ్యాయులను కూడా నియమించిన నియమించడం జరిగింది. అంతేకాకుండా ఏడు వందల కోయభారతి టీచర్ పోస్టులను కూడా భర్తీ చేయడం జరిగింది.
గెస్ట్ ఫ్యాకల్టీలుగా జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న ఏడు వందల మంది సిబ్బందికి వారందరికీ కూడా సేవలను పునరుద్ధరించడం జరిగింది. కేవలం పదివేల రూపాయల అరకొర జీతంతో పనిచేస్తున్న వారందరికీ కూడా ఇరవై ఏడు ఇరవై ఏడు వేల రూపాయల వేతనాన్ని కూడా పెంచి వారందరికీ కూడా ఆర్థికంగా అండగా నిలిచింది ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే టీచర్లపై పని ఒత్తిడి తగ్గించాలనే ఒక ఆలోచనతో గతంలో ఏదైతే గత ఐదు సంవత్సరాలలో వైకాపా ప్రభుత్వంలో అనేక రకాలైన అవమానాలకు ఇబ్బందులు పడ్డ టీచర్ల సమస్యలన్నింటి కూడా పరిష్కరించేదానికి, వారి కేవలం పాఠ్యాంశాలపైనే దృష్టి పెట్టే విధంగా చేసేదానికి అనేక రకాలైన చర్యలను తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అనేక రకాలైన యాప్స్తో ఇబ్బంది పడ్డ టీచర్లందరికీ కేవలం ఈరోజు ఒకే ఒక్క యాప్ను పెట్టడం జరిగింది. అనేక రకాలైన విశ్వవిద్యాలయాల్లో సంస్కరణలకు కానీ, అంతేకాని డిగ్రీ ఇంజనీరింగ్ కళాశాలలో కూడా సంస్కరణలు తేవడానికి గౌరవ nara lokesh గారు చిత్తశుద్ధితో పనిచేయడం జరుగుతోంది. ఒకవైపు ప్రభుత్వ పాఠ ప్రభుత్వ పాఠశాలలను స్ట్రెంథెన్ చేయడము, అదేవిధంగా పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మెరుగైన సౌకర్యాలు కల్పి కల్పించేదానికి ఒకవైపు కృషి చేస్తూనే ప్రైవేటు విద్యా సంస్థల్లో కూడా వారు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి గౌరవ విద్యాశాఖ మంత్రి గారు అనేక రకాలైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రైవేటు విద్యా సంస్థల్లో యాజమాన్యాలు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యలు పరిష్కరించేదానికి విద్యాశాఖ మంత్రి గారు గ గంటల తరబడి ఆయా సంఘాల యూనియన్లు అందరితో కూడా మాట్లాడి వాటి పరిష్కారానికి కృషి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంత బ్రహ్మాండంగా విద్యా వ్యవస్థలో భారతదేశంలోనే Andhra Pradesh ను అగ్రగామిగా నిలిచేదానికి లోకేష్ గారు ప్రయత్నం చేస్తూ ఉంటే, మరోవైపు వైకాపా నాయకులు ఆ ఆ పత్రికలు విద్యా వ్యవస్థ రాష్ట్రంలో భ్రష్టు పోయి భ్రష్టు పట్టిపోతోందని, ఎక్కడ కూడా ఈ పాఠశాలలు మూతబడిపోతున్నాయని చెప్పి రకరకాలుగా అవాకులు చవాకులు పేలడం జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా సవాల్ చేస్తానా, గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో విద్యా వ్యవస్థ బాగుందా, ఈ పదహైదు నెలల పరిపాలనలో విద్యా వ్యవస్థ గాడిలో పడిందా అనే విషయాన్ని కూడా తేల్చుకునేదానికి ఎక్కడికైనా రమ్మని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా. మీ మాదిరి ఇష్టానుసారంగా లక్షలాది రూపాయల లంచాలు తీసుకొని ప్రభుత్వ ఆర్డర్లు ఇచ్చేసి ఉపాధ్యాయులను బదిలీ చేయలేము మేము. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు ట్రాన్స్ఫర్ యాక్ట్ అని చెప్పి చట్టం తీసుకొని వచ్చి పారదర్శకంగా మొట్టమొదటిసారిగా రాజకీయాలకు అవకాశం లేకుండా, ఎలాంటి అవకతవకలకు లేకోకుండా ఉపాధ్యాయులందరికీ కూడా బదిలీ చేసిన ఘనత ఎవరిదైనా ఉన్నదంటే అది లోకేష్ బాబు గారు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. ఇంత మంచి జరుగుతూ ఉంటే, ఇంత బాగా జరుగుతూ ఉంటే, విద్యా వ్యవస్థను సంస్కరిస్తూ ఉంటే ఈరోజు అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడుతున్నారు. అంతేకాకుండా విశ్వవిద్యాలయాలకు సంబంధించిన వైస్ ఛాన్సలర్లను, నిష్ణాతులైన వారిని, రాజకీయాలకు సంబంధం లేని వారిని ఈరోజు ఉపకుల ఉపకులపతులుగా నియమించి యూనివర్సిటీలను ప్రక్షాళన చేయడం జరుగుతోంది. మీ మాదిరి మీ బంధువులు, మీ పార్టీ అనుచరులైన ప్రసాద్ రెడ్డి మాదిరో, రామకృష్ణారెడ్డి గారి మాదిరో, లేకుంటే మీకు అత్యంత రక్త సంబంధీకురాలైన సింహపురి విశ్వవిద్యాలయానికి సుందరవల్లి గారిని నియమించారు. మీ బంధువులను, మీ తాబేదారులను నియమించి ఆ రోజు విశ్వవిద్యాలయాలను భ్రష్టు పట్టించిన ఘనత మీది. అలాంటి దానికి అవకాశం లేకోకుండా విద్యా విద్యా వ్యవస్థలో సమున్నతమైన నాలెడ్జ్ ఉన్న వారిని ఈరోజు వీసీలుగా నియమించి విద్యా వ్యవస్థనే ప్రక్షాళన చేయడం జరుగుతూ ఉంది. ఇన్ని చేస్తూ ఉంటే మళ్ళీ మీరు అవాకులు చవాకులు మాట్లాడడం తగదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. అలాగే మరోసారి కొత్తగా నియమించబడుతున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తానా, ఎవరి మాటలు కూడా వినాల్సిన పని లేదు. మీరు ఎంతో కష్టపడి ఎన్నో ఏళ్ళ స్వప్నాన్ని స్వప్నాన్ని ఈరోజు సాకారం చేసుకుంటున్నారు. పత్రికల్లో వచ్చాయనో లేకుంటే ఏదో ఒక రాజకీయ ప్రతిపక్ష పార్టీల వారు మాట్లాడారని చెప్పి మీరు ఎలాంటి అనుమానాలకు, ఆందోళనలకు చెందాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే ఆ రోజు ఆప్షన్ పెట్టుకున్నారో ఆ ఆప్షన్ ప్రకారమే ఈరోజు ముందుకు పోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మనం ఏమాత్రం కూడా ప్రభుత్వం డీవియేట్ అయ్యి దీన్ని అటు ఇటు చేస్తే గతంలో ఏ విధంగా అయితే సర్వీస్ కమిషన్ ఉద్యోగాలు ఏదైతే న్యాయపరమైన చిక్కుల్లో పడ్డాయో అవన్నీ కూడా పడుతుంది. మన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సీలకు సంబంధించిన వారు ఈరోజు కూడా కోర్టుల వెంబడి లేకుంటే ప్రభుత్వాలను వెంట తిరుగుతూనే ఉన్నాయి. పొరపాట్లు చేసుకుంటే ఇదే విధమైన న్యాయ సంబంధమైన సమస్యలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఎలాంటి ఆందోళన చెందకోకుండా మీకు ఏదైతే ఆప్షన్ పెట్టుకున్నారో ఆ ఆప్షన్ ప్రకారమే ముందుకు పోవాలని చెప్పి మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా హెచ్చరిస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు పెట్టరు, అమ్మ పెట్టదు, అడుక్కోనివ్వదు అనే విధంగా మీరు ఒకరికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు. ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలను భర్తీ చేసే ఒక పెద్ద కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంటే దీన్ని సమర్థించండి, ప్రభుత్వాన్ని మద్దతు తెలపండి, ఆ నిరుద్యోగ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఆశీర్వదించండి, వాళ్ళకు అండగా నిలవండి. అంతే తప్ప అనేక అనుమానాలకు తావిచ్చే విధంగా దీంట్లో మంచినీళ్ళల్లో మీరు బురద జల్లే కార్యక్రమం మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.